నమః. దీపావళి పండుగ రావడానికి గల కారణాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. ముఖ్యంగా రామాయణం, భారతం, భాగవతంలోని దీపావళి పండుగకు సంబంధించిన కథలు ఉన్నాయి. రామాయణంలో అయోధ్య రాజు అయిన తండ్రి దశరథుని కోరిక మేరకు శ్రీరాముడు సీత లక్ష్మణ సమేతుడై పద్నాలుగు ఏళ్ళు అడవిలో వనవాసం చేశాడు. వనవాసం చేస్తుండగా లంకేశ్వరుడు పది తలల రావణాసురుడు సీతను ఎత్తుకు వెళతాడు. ఆ తర్వాత రావణాసురుడితో జరిపిన యుద్ధంలో విజయం పొందిన శ్రీరామచంద్రుడు సతీ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఆ రోజే అమావాస్య. అయోధ్య అంతా చీకటితో నిండిపోతుంది. దానితో శ్రీరాముడి స్వాగతం పలికేందుకు అయోధ్యవాసులు దీపాలు వెలిగించి అమావాస్య చీకట్లను పారదోలుతారు. ఆనాటి నుంచి దీపావళి పండుగను మనం జరుపుకుంటాం. ఇంకా రెండవ కథగా నరా నరకాసురుని సంహారం ప్రచారంలో
ఉంది. బ్రహ్మదేవుడి నుంచి పొందిన వరం గర్వంతో నరకాసురుడు దేవతలను, మహర్షులను నానా ఇబ్బందులు పెడతాడు. నరకాసురుని ఆగడాలు శృతిమించడంతో సతీ సత్యభామ సమేతంగా శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరిస్తారు. నరకాసురుని పీడ తొలగినందుకు ప్రజలు దీపావళి వెలిగించి పండుగలు జరుపుకుంటారు. ఆ పరంపర నేటికి కొనసాగుతుంది. మూడవ కథ పాల సముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించిన వృత్తాంతం సంగతి తెలిసిందే. మరణాన్ని, దారిద్ర్యాన్ని చేరని అమృతం కోసం దేవదానవులు పాలసముద్రాన్ని చిలుకుతుండగా దీపావళి రోజున లక్ష్మీదేవి ఉద్భవించింది. సకల ఐశ్వర్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించే లక్ష్మీదేవి దీపావళి నాటి సాయంత్రంలో ప్రత్యేక పూజలు చేస్తారు.
నాలుగవ కథ భారతదేశంలో ఈ కథ ప్రచారంలో ఉంది. కౌరవులు సాగించిన మాయాజూదంలో ఓడించిన పాండవులు పదమూడేళ్ళు వనవాసం, ఒక సంవత్సరం కాలం అజ్ఞాతవాసం సాగించి తమ రాజ్యానికి తిరిగి వచ్చారు. ఈ సందర్భంగా ప్రజలు దీపావళి వెలిగించి వారికి స్వాగతం పలుకుతారు. ఐదవ వృత్తాంతం రైతుల గురించి తెలుసుకుందాం. గ్రామీణ ప్రాంతాల్లో పంట చేతికి వచ్చే సందర్భాన్ని పురస్కరించుకుని అన్నదాతలు ఈ దీపావళి పండుగ చేసుకుంటారు. మంచి పంట దిగుబడి అందించినందుకు ఇష్టదైవానికి కృతజ్ఞతగా ప్రత్యేక పూజలు చేసి పండుగ జరుపుకుంటారు. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట కొట్టండి. ఏ డివోషనల్ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ముందు మీకే వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీమాత్రే నమః.